హాయ్ ఫ్రెండ్స్, నేడు ఈనాడు దినపత్రికలోని యువ భారతానికి నవ నైపుణ్యాలు అని ఓ సంపాదకీయం వచ్చింది. దాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. చేతిలో ఏదో ఒక డిగ్రీ ఉన్నంత మాత్రాన ప్రస్తుత ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎవరూ నెగ్గుకు రాలేరు. చదువుకు తగిన నైపుణ్యాలు, సాంకేతిక పరిజ్ఞానం కలవారే ఉద్యోగాల వేటలో విజేతలు కాగలరు. నవతరాన్ని ఆ విధంగా సానపట్టేందుకు విద్యాబోధనలో అత్యాధునిక విద్యా విధానాలు అనుసరించటం అత్యవసరమన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల వ్యాఖ్యలు అక్షర సత్యాలు. రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఏమన్నారంటే, తప్పనిసరిగా నైపుణ్యాలు, సాంకేతిక పరిజ్ఞానము డిగ్రీతో పాటు కావాలని చెప్పన్నారు. ఆ వ్యాఖ్యలు అక్షర సత్యాలు అంటూ రాసుకొచ్చారు. రాష్ట్రంలోని పారిశ్రామిక శిక్షణ సంస్థలను అధునాతన విజ్ఞాన కేంద్రాలుగా మలుస్తామని, నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయాన్ని ప్రారంభిస్తున్నామని రేవంత్ రేవంత్ ప్రకటించారు. ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాలు సత్వరం వాస్తవ రూపం దాలిస్తే మూస చదువులతో ఉపాధి అన్వేషణలో నీరసించిపోతున్న యువతీ యువతులందరూ నవ సామర్థ్యాలు ఒడిసిపట్టుకోగల వీలుంటుంది. పరిశ్రమల అవసరాలు, యువత నైపుణ్యాలు నడుమ అంతరాలు గుర్తించేందుకు ఏపీ నూతన ప్రభుత్వం స్కిల్ సెన్సస్కు సిద్ధమవుతుంది. ఈ విషయాన్ని మనం డిస్కస్ చేశాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు గారు స్కిల్ సెన్సెస్, నైపుణ్యాల సంబంధించినటువంటి సెన్సస్ని అక్కడ చేపడుతుంది అని చెప్పని, దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పి నేను మనం డిస్కస్ చేసాం. నిర్మాణ, ఉత్పత్తి, సేవా రంగాల్లో రాణించే విధంగా భావితరాన్ని తీర్చిదిద్దేందుకు నైపుణ్య గణన అక్కరకొస్తుంది. ఇండియా జనాభాలో అరవై ఐదు శాతం ముప్పై ఐదు ఏళ్లలోపు వారే. యువ భారతాన్ని నిపుణ మానవ వనరులుగా మలచటంలో అలవిమాన అలక్ష్యం రాజ్యమేలుతుంది. ఫలితంగా దాదాపు ఎనభై శాతం ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో కొలువులకు కీలకమైన సామర్థ్యాలు కొరబడుతున్నాయి. ఎయిటీ పర్సెంట్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో డిగ్రీ నుంచి వాళ్ళకి స్కిల్స్ ఉండట్లేదు. పాస్ అవుతున్నారు, వస్తున్నారు, ఏం చేస్తామంటే బీటెక్ అని చెప్తున్నారు తప్ప దానికి సంబంధించినటువంటి స్కిల్స్ పూర్తి స్థాయిలో లేకపోవడం వల్ల ఉపాధి లేక వాళ్ళు గ్రూప్ ఫోర్ లాంటి ఉద్యోగాలకు కూడా అప్లై చేస్తున్నారు. ఇటీవల మనం చూడొచ్చు. అన్ని విభాగాల విద్యార్థులను నైపుణ్యాల లేమి ఆందోళనకర స్థాయికి చేరింది. భారతీయ నిరుద్యోగుల్లో ఎనభై మూడు శాతం యువతేనన్న అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇటీవల నివేదిక విద్యా బోధన, నైపుణ్య శిక్షణలో తక్షణ దిద్దుబాటు చర్యల ఆవశ్యకతను చాటి చెప్పింది. దేశ పురోగతికి చోదక శక్తులయ్యేలా నవనైపుణ్యాల్లో యువతను రాటుతేల్చడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రాథమిక కర్తవ్యం.
దేశీయంగా ఏటా కోటి మందికి పైగా కొత్తగా పట్టాలు పుచ్చుకుంటున్నారు. కానీ దశాబ్దాలుగా మారని పాఠ్య ప్రణాళికల కారణంగా నవీన ఉపాధి అవకాశాలను సొంతం చేసుకోవటంలో వారిలో చాలామంది తేలిపోతున్నారు. ఇండియాలో విభిన్న రంగాల్లో పది కోట్ల ఉద్యోగాలు అందుబాటులో ఉన్నా వాటిని చేజిక్కించుకోగల నిపుణ యువత కరువైందని అఖిల భారత సాంకేతిక విద్యా మండలి గతంలోనే ఆవేదన వ్యక్తపరిచింది. దక్షిణ కొరియా, జపాన్, జర్మనీ, బ్రిటన్ వంటివి యాభై పైగా పైగా శ్రామిక శక్తికి వ్యవస్థాగతంగా మేలైన ఉపాధి శిక్షను అందిస్తున్నాయి. దేశీయంగా అది ఐదు శాతానికి మించటం లేదు. అందుకే మన దగ్గర పీహెచ్డీ చేసిన వారు చిన్న చితకా పనులతో జీవితాలను భారంగా వెల్లదీస్తున్నారు. ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతావని అతి త్వరలో అవతరించబోతుందనే సర్కారీ ప్రకటనలు కొన్నేళ్లుగా మొతెక్కిపోతున్నాయి. జనజీవన ప్రమాణాలు పెరగకుండా జీడిపి ఎంత వృద్ధి సాధిస్తే ఏమిటి ప్రయోజనం? ప్రజల తలసరి ఆదాయం పరిగణలో తీసుకుంటే నూట తొంభై ఏడు దేశాల్లో ఇండియాది నూట నలభై రెండో స్థానమని రిజర్వ్ బ్యాంకు మాజీ గవర్నర్ సి రంగరాజన్ నేడు చేసి వాస్తవాన్ని వెల్లడించాడు. అంటే మనం ఎంత వెనకబడిపోయి ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. జీడిపి మెరుపులకు సమాంతరంగా మనం జనం బతుకుల్లో వెలుగులు నిండాలంటే ఉపాధి సహిత అభివృద్ధి విధానాలు ప్రభుత్వాలు అనుసరించాలి. పాఠశాల స్థాయి నుంచి విద్యలో వృత్తి శిక్షను అంతర్భాగం చేయాలి. ఇది ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి అంటే స్కిల్స్ అనేవి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి స్టార్ట్ చేయాలి. కృత్రిమ మేధ, robotics, virtual reality, data science రంగాలు రాబోయే రోజుల్లో ఉపాధి కల్పనకు మేలుబాటలు పరవనున్నాయి. చిల్లర విపణి, తయారీ, ఆరోగ్య సేవలు, బీమా, పునరుత్పాదక ఇంధన వనరులు, నిర్మాణం, రవాణా రంగాల్లో పెద్ద సంఖ్యలో కొలువులు అందిరానున్నాయి. వాటిని ఒడిసి పట్టుకునే విధంగా నవతరానికి ముందుకు నడిపించాల్సి ఉంటుంది. అందులో ప్రభుత్వాలు సఫలీకృతమైతేనే వికసిత్ భారత్ స్వప్నం సాకారమవుతుంది. అంటే నైపుణ్యాలతో కూడినటువంటి విద్యను అందించాలని ఈ సంపాదకీయం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనము ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కూడా మనకు చూడండి ఆర్టికల్ ఇక్కడ ఆర్టికల్లో ప్రస్తావించారు. అవేంటంటే, నవతరాన్ని ఆ దిశగా సారపట్టేందుకు విద్యాబోధనలో అత్యాధునిక విధానాలు అనుసరించడం అత్యవసరమన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, ఇటీవలి వ్యాఖ్యలు అక్షర సత్యాలు. ఎస్, అంటే యువతకు మన స్కిల్స్, సాంకేతిక పరిజ్ఞానంతో స్కిల్స్ని అందించాలని చెప్పారు. ఓకే, రైట్, అందిస్తారు. ఆ దిశగా విద్యా విధానంలో మార్పులు తీసుకొస్తారని చెప్పని భావిద్దాం. అప్పుడే అందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, నిరుద్యోగాన్ని పాలదోలవచ్చు. అందరికీ ఉపాధి అవకాశాలు దొరికినట్లయితే దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుంది. Right, thank you for watching. I shall meet again in the next video.